రేపు పొద్దున్న ఇంకొక చోట ఇంకొక చోట ఇంకొక చోట ఎవరినో ఎవరినో ఒక ఆగామ పరచాలని కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం గానీ లేదండి ఇక్కడ ఉద్దేశం మా ఊళ్ళో అట్లా చూడొచ్చా ఒకసారి క్లియర్ గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన ఇక్కడ మతపరమైన అంశము మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో ఇది చెయ్యకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది అండ్ దీని ఈవెన్ ఐపీసీ సెక్షన్ టూ టూ నైన్టీ ఫైవ్ టూ నైన్టీ ఎయిట్ ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం సో అది రేపు పొద్దున్నే రాష్ట్రం పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా అది అందరికీ ఇబ్బంది కదన్న ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు దాన్ని కాదని లేని కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా ఆయన కృష్ణుడు కాదు కదా ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా ఆయన రూపం అంటే రూపం అంటే ఆయన ఇంకా చాలా వేషాలుసారు కదన్న ఇప్పుడు రామదాసుడు వేషాల ఇప్పుడు రేపొద్దు ఇంకొక కృష్ణుడు కృష్ణుడు కృష్ణుడి వేషము ఇంకా పది మంది కూడా రాస్తారు ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా

అవిడ గబు కార్లో కూర్చున్న మనిషి ఇక్కడ ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని అయితే కాదు అది ఆయనకి ఇక్కడ కాదు రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్ లో నాట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడి మనీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి కానీ ఎన్టీఆర్ శ్రీకృష్ణ రూపంలో అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా బట్ ఎనీ హౌ ఒక మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్నది వివాదాన్ని తీసుకున్నా వివాదం క్రియేట్ చేయాలనుకుంటే వివాదం ఏదైనా క్రియేట్ చేయొచ్చు క్రియేట్ అవ్వడం కాదన్నా ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్న కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ పెట్టి కృష్ణుడి రూపంలో రామారావు తెలుసు ఇవాళ మా ఊరుంది మత సామరస్యానికి చాలా పెట్టిన పేరు మా ఊళ్ళో అన్ని కులాలు అన్ని మతాలను కూడా ఒక అన్నదమ్ములారే ఉంటాము ఎక్కడ విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్తుల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడతాను కానీ ఈ రోజు ఒక మనిషిని దేవుడి రూపంలో పెడితే ఇతనే దేవుడు అనే మెసేజ్ నాంగ్ మెసేజ్ వస్తుంది దానివల్ల రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకో పది మంది వేస్తారు కదా వినడం కాదన్న ఇక్కడ ఇది మనిషి నా సమస్య కాదు ఇది నా ఒక్కడ సమస్య కాదు

రూపంలో పెట్టడం అయితే మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు ఇది చాలా ఇబ్బంది అవుతుంది లేని సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీకు మీకు నేను దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి ఇందులో డౌట్ లేదు సో నేను చాలా ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికీ ఉండకూడదు ఎందుకంటే మీ ఉద్దేశం ఉద్దేశం కాకపోవచ్చు కానీ కానీ ఇక్కడ డెఫినెట్ గా దీనివల్ల సమస్య క్రియేట్ అవుతుంది అభిమానంతో రామారావు విగ్రహం పెట్ట

కృష్ణుడు విగ్రహం కృష్ణుడు రూపం ఏదో వీలు వేషం విగ్రహం అన్న లో రియాలిటీ సినిమా రియాలిటీ వేరే కదా మీరు

అందరికీ మీకు ఇక్కడ సమస్య కాదు కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి మీరు ఆలోచించుకోండి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా వెళ్ళి నేను రాష్ట్రం మొత్తం నాకు ఈ గంటలోపు సుమారు ఐదు మన ఆంధ్రప్రదేశ్ అవన్నీ కూడా కార్యక్రమం ఇప్పుడు కొత్తగా కార్యక్రమం జరగడానికి నేను ఇక్కడ సమస్య గురించి నేను ప్రశాంతంగా మాట్లాడుతుంటే మీరు ఆఫీస్ గురించి మాట్లాడుతున్నారు కదా నా మాటలకి ఆఫీస్ తగ్గించు I can't